Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Megastar ఈ సంక్రాంతికి మొత్తానికి బ్లాక్ బస్టర్ కొట్టాడా, అనిల్ రావిపూడి సక్సెస్ ఫార్ములా ఫలించిందా అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ సంక్రాంతి సీజన్ సందర్భంగా రెండవ పెద్ద సినిమా ఈరోజు రిలీజ్ అయింది. అఫ్కోర్స్ రాత్రి ప్రీమియర్ షోస్, ఈరోజు మూవీ రిలీజు. సో ఏదైతే మన శివశంకర వరప్రసాద్ గారు, సో అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవి కాంబినేషన్లో తొలిసారి, అఫ్కోర్స్ గెస్ట్ రోల్లో విక్టరీ వెంకటేష్ కూడా నటించారనుకోండి. సో ఈ సినిమాకి సంబంధించి హిట్టా ఫట్టా అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, రెగ్యులర్గా అనిల్ రావిపూడి సినిమాలు చూసినట్లయితే స్టోరీలో అంత పెద్ద స్టోరీ ఉన్నట్టుగా ఏముండదు. అంటే స్టోరీ లైన్ చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఉదాహరణకు చూస్తే పటాస్ కావచ్చు, ఆ పటాస్లో ఓ యువతని హతమార్చడం, సేమ్ ఇంచుమించు టెంపరు ఇది ఒకే లైన్లో ఉంటుంది అప్రాక్సిమేట్గా. సరే, అదే తరహాలో మీరు F1, F2, తర్వాత ఇంకా సుప్రీం సినిమా కావచ్చు. ఇట్లా అనిల్ రావిపూడి ఫార్ములా ఏంటి అంటే ప్రధానంగా తను సినిమాకి ప్రయారిటీ ఏంటి అంటే కామెడీ మీద ఎక్కువ బేస్ అవుతూ ఉంటారు. ఇంకా తర్వాత సాంగ్స్. సో ఇటీవల లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా పెద్ద స్టోరీ ఏమి ఉండదు, కానీ ఆ హీరో హీరోయిన్స్ మధ్య ఉన్న సంభాషణలు, ఆ కామెడీ టైమింగ్స్, ఆ బొడ్డోని పెట్టుకుని ఆ చేసిన దానివల్ల సినిమా 300 కోట్లు ఈజీగా కోళ్ళ కొట్టేసింది. బ్లాక్ బస్టర్ కొడతామంటే చాలా సింపుల్ అన్నట్టుగా, అంటే ఆయన పెద్ద స్టోరీ మీద కాకపోయినా ఆ కామెడీ టైమింగు, ఆ తర్వాత ఆ కామెడియన్సు, దానికి తగినట్టుగా సాంగ్స్, వాటి మీద కొంచెం ఫోకస్ చేస్తారు. సో ఇక ఆ సినిమా అంటే ఒక ఆడియన్కి ఏం కావాలి, ఏం చూస్తే కూర్చుంటాడు అనేది ఆ పల్స్ బాగా తెలుసు. ఒకనొక సందర్భంలో అనిల్ రావిపూడి చెప్పాడు ఏంటి అంటే ఒక ఆడియన్కి ఏం కావాలి, ఎందుకు కూర్చోవాలి, నేను పెద్ద పెద్దగా కథలు రాయకపోవచ్చు అని చెప్పి డైరెక్ట్గా ఆయనే చెప్పాడు. సో దానికి తగినట్టుగానే ఆయన తీసే సినిమాలు కూడా ఉంటాయి. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ సినిమాలో కూడా స్టోరీ పెద్దగా ఏమీ లేదు, పెద్ద ట్విస్టులు మామూలుగా ఈ రోజుల్లో జనాలు ఎక్స్పెక్ట్ చేసేంత ట్విస్టులు ఏమీ లేవు. సింపుల్గా ఫ్యామిలీ స్టోరీ, అట్లాగే కొంచెం ఆ స్టోరీకి బయట ఏంటి అంటే అతను ఒక ప్రభుత్వ అధికారి మెగాస్టార్. సో దానికి తగినట్టుగా ఈ భార్యాభర్తల మధ్య ఏంటి మిస్అండర్స్టాండింగ్ ఏంటి, ఎందుకు మన సాంగ్స్లో కూడా ఆ లిరిక్స్లో చూస్తూ ఉంటాం ఆ అలకలు అవి ఇవి. ఇక కామెడీ అనేది ఇక ఆటోమేటిక్గా అనిల్ రావిపూడి తన యొక్క ట్రేడ్ మార్క్ని నిరూపించుకున్నాడు అనుకోవచ్చు. సో ఇక ఫస్ట్ హాఫ్ బ్రహ్మాండంగా చాలా ఊపుతో సాగుతూ ఉంటుంది. సెకండ్ హాఫ్ కొంచెం కొంచెం ఒక చోట అలా ఇలా అనిపిస్తూ ఉన్న మూమెంట్లో, కానీ అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ సినిమా ఇక చివరికి వెంకటేష్ గారు ఎంట్రీతో ఒక రేంజ్కి వెళ్ళిపోయింది మూవీ. సో ప్రధానంగా ఈ సినిమాకి కామెడీతో పాటు ఇంకొకటి అట్రాక్టివ్ ఏంటి అంటే సాంగ్స్. మెగాస్టార్ గారు సినిమా అనగానే ప్రధానంగా ఎవరైనా ఫోకస్ చేసేది ఇప్పుడు కాదు, 80వ దశకం నుంచి ఇదే పరిస్థితి, పాటలు పాటలు పాటలు. అందుగురించే మెగాస్టార్ అయింది ఆయన. ఎందుకంటే రిపీటెడ్గా ఆడియన్స్ పాటల కోసం వెళ్ళడం అనే కొత్త ట్రెండ్ తీసుకొచ్చింది మెగాస్టారే. ఆయన ఇండస్ట్రీకి వచ్చిన తర్వాతే కేవలం పాటల కోసం రిపీటెడ్గా ఆడియన్స్ రావడం బాగా మొదలుపెట్టారు. అందుకని ఆయన సినిమాలన్నీ కూడా కమర్షియల్గా అంత హిట్ అయినాయి అంటే ఏమిటంటే రిపీటెడ్ ఆడియన్స్ని మరలా మరలా థియేటర్కి రప్పించేంత ఆయన ఆ స్టెప్స్ కావచ్చు, ఆ సాంగ్స్ కావచ్చు, ఆయన ఎక్స్ప్రెషన్స్ కావచ్చు. సో ఆ రకంగా ఆయన యొక్క ఆ చరిష్మా ఉండేది. సో ఇప్పుడు ఏ మాత్రం తగ్గలేదండి. మెగాస్టార్ అంటే మెగాస్టారే అనే తరహాలో ఇప్పటికీ ఆయన, ఇక ఆయన గురించి ఆ ఏజ్ గురించి మనం మాట్లాడుకోకూడదు. ఆయన ఇప్పటికీ యంగ్ అండ్ డైనమిక్కే, మెగాస్టార్ మెగాస్టారే. సో ఆ స్టెప్స్ కావచ్చు, ఆ గ్రేస్ కావచ్చు, ఆ స్వాగ్ కావచ్చు, ఇంకా చెప్పేదేముంది. మెగాస్టార్ అంటే ఇంకా ఆయనకి అభిమానులు, వేరే అభిమానులు, లేకపోతే వేరే హీరో అభిమానులు అనే ఉండవు. సినిమా అభిమాని ప్రతి ఒక్కరు కూడా మెగాస్టార్ని అభిమానిస్తూ ఉంటారు. ఈ హీరో ఆ హీరో అని కాదు, ఫిలిం ఇండస్ట్రీ సినిమా అభిమాని ప్రతి ఒక్కరు అభిమానిస్తారండి. దానికి తగినట్టుగానే ఈ సినిమా ఎక్కడా కూడా డిసప్పాయింట్ చెయ్యదు. మెగాస్టార్ చిరంజీవి ఇప్పటికీ ఆయన అంత ఇష్టపడి ఆ సినిమాలు చేస్తున్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఆయన ఎంత కేర్ తీసుకుంటున్నారో, ఆ ఫిజిక్ మెయింటెనెన్స్ కానీ, ఇంకా ఫ్యాన్స్కి నేను మంచి మంచి సినిమాలు అందించాలి, వాళ్ళకి ఎక్కడ కూడా ఏమాత్రం లోటు కాకూడదు, డిసప్పాయింట్ కాకూడదు అనే తపన ప్రతి ఫ్రేమ్లో చిరంజీవి గారిలో కనిపిస్తూ ఉంది. మీరు కనుక స్క్రీన్ పైన ఆయన ప్రజెన్స్ చూస్తూ ఉంటే ప్రతి విషయం కూడా బ్రహ్మాండంగా ఆయన స్క్రీన్ ప్రజెన్స్ ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకొని చేశారు. మనం ప్రీవియస్గా ఆయన ఈ కామెడీ టైమింగ్స్ ఉన్న మూవీ శంకర్ దాదా ఎంబీబీఎస్ కావచ్చు, అలాగే చాలా సినిమాల్లో ఆయన కామెడీ టైమింగ్, రాత్రి ముఠా మిస్త్రీలు కూడా రాత్రి నేను కొంచెం సేపు చూశాను అనమాట. మోసం ఆ కామెడీ టైమింగ్ ప్రతి మూవీలో కూడా ఆయనకి ఆ కామెడీ ఎంత సీరియస్ రోల్ ఉన్నా, ఎంత యాక్షన్ రోల్ ఉన్నా ఆ కామెడీ పార్ట్ అనేది కొంత ఉంటుంది. ఉన్నప్పుడు దాన్ని మాత్రం తన శైలిలో బ్రహ్మాండంగా పండిస్తూ ఉంటారు. సో దీంట్లో కూడా సాంగ్సు, ఆ comedy timing, Venkatesh and megastar కాంబినేషన్లో వచ్చే scenes, last half an hour అయితే పండగ సినిమా అద్భుతంగా ఉంటుంది. సో అంటే సినిమాలో పెద్ద పెద్ద ట్విస్ట్లు ఎక్స్పెక్ట్ చేసేంత లేకపోయినా సినిమా సూపర్గా ఉంది అనే ఫీలింగ్ అయితే బ్రహ్మాండంగా కలుగుతుంది. మరలా వెళదాం మరలా వెళదాం అనే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో నేను సింగిల్గా చూశాను, ఆ తర్వాత ఇప్పుడు ఫ్యామిలీతో వెళ్తాను, మరలా ఫ్రెండ్స్తో వెళ్తాను. అలా కంటిన్యూస్గా ఈ పండగ సీజన్లోనే ఈ వీకెండ్ మరలా రేపు సండే వచ్చే లోపల ఒక 5 సార్లు అయితే నేను ఖచ్చితంగా చూస్తాను. ఆ రకంగా నేను కూడా బాగా ఇష్టపడ్డాను ఆ మూవీని. సో మీరు కూడా ఆ సినిమాని వాచ్ చేసి కంప్లీట్ మీల్స్ అంటారు చూసారా, అలాగే కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఇందులో పిల్లలు, youth, middle age, old age అందరూ చూసి ఆస్వాదించవచ్చు. అందులో ఎక్కడ అసభ్యకరంగా ఎలా పడితే అలా ఉన్న మూవీ అయితే కాదు. హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి కూర్చొని చూడదగ్గ సినిమా. ఈ రోజుల్లో అలా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూడదగ్గ సినిమాలు అనేది చాలా వేళ మీద లెక్క పెట్టచ్చు. సో ఆ తరహాలో ఈ సినిమాని బ్రహ్మాండంగా కుటుంబం అంతా చూడొచ్చు. అట్ the same time ఈ 2026 పొంగల్కి బ్లాక్ బస్టర్గా మెగాస్టార్ అనిల్ రావిపూడి కాంబినేషన్ నిలిచిన దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.